meenarasi వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుందండి. కాబట్టి meenarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అసలు మీ గురించినటువంటి ఆ తొమ్మిది ఆసక్తికరమైన విషయాలేంటి, అసలు ఆ నిజాలేంటి అనేవి విని మీరే ఆశ్చర్యపోవటం జరుగుతుంది. అలాగే మీకు ఆ సంబంధిత విషయాల వల్ల మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి కానివ్వండి, లేదా మార్పులు చేర్పులు చేసుకోవటానికి కానివ్వండి, మీరు చేసే పొరపాట్లేంటి, మీరు చేసే అంటే మంచి కూడా మీకు ఎలా రివర్స్ అవుతుంది, ఇలాంటివన్నీ కూడా వీడియోలో చక్కగా చెప్పబడతాయి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. meenarasi వారిది రాశి చక్రంలో పన్నెండవ రాశి, అంటే చివరి రాశి అనమాట. వీరి రాశికి అధిపతి గురుడు. ఈ meenarasi వారు వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి వీరి మనస్తత్వం చూసుకున్నట్లయితే చాలా చాలా మంచి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అంటే అమాయకత్వం ఎలా ఉంటుందో, చురుకుదనం ఎలా ఉంటుందో, తెలివి అలాగే ఉంటుంది. అలా ఏంటంటే అన్ని రకాలైనటువంటి లక్షణాలు ఈ meenarasi వారిలో కనిపిస్తాయని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఎవరిని కూడా నొప్పించే మనస్తత్వం, ఎవరినైనా ఇబ్బంది పెట్టేటటువంటి మనస్తత్వం వీరిది కాదు. ఇలా వీరి మనస్తత్వం ఏంటంటే ఎంతసేపటికి వీరేంటో, వీరి పనేంటో, వీరి లోకమేంటో, వీరి కుటుంబం ఏంటో అన్నట్లుగా వీరి ఆలోచనలో వీరికి సంబంధిత విషయాల గురించి మాత్రమే, సంబంధించిన వ్యక్తుల మధ్య మాత్రమే వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలా వీరు ఈ meenarasi వారు ఏంటంటే చాలా వరకు కూడా జీవితంలో ఒక స్థాయికి ఎదగాలి అంటే చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాల మధ్య, మనుషుల మధ్య అన్ని రకాలుగా చూసి ఉన్నారు. కాబట్టి ఒక స్థాయిలోకి ఎదగాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి, తల ఎత్తుకొని ఉండాలి, కానీ ఎవరి కింద కూడా తల దించకూడదు అని అనుకునేటటువంటి మనస్తత్వం వీరి సొంతమని చెప్పుకోవచ్చు. అయితే వీరిలో మొట్టమొదటి లక్షణంగా ఏంటి అనంటే ఈ meenarasi వారికి ముక్కు మీద కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మొట్టమొదటి పాయింట్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరికి మనం ఏదొచ్చినా కూడా భరించలేము. ప్రేమ వచ్చినా ఎదుటివారు తట్టుకోలేరు, వీరికి కోపం వచ్చినా ఎదుటివారు తట్టుకోలేరు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే అలాగా ఏదైనా సరే ఎక్కువగా చూపించేస్తారనమాట. అదే వీరిలో ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. సంతోషం వచ్చినప్పుడు పర్వాలా, కానీ కోపం వచ్చినప్పుడు కూడా అదే రకంగా ఎదుటివారి మీద చూపించినప్పుడు ఏంటంటే ఎదుటివారి యొక్క ఆలోచన విధానం కూడా కొంచెం మారే అవకాశం అనేది ఉంటుంది. అంటే అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, ఎక్కువగా ఎందుకు అనాలి అనేటటువంటి పాయింట్ చేసే వాళ్ళే ఉంటారు. కాబట్టి మీరు కోపాన్నైనా సంతోషాన్నైనా బ్యాలెన్స్లో ఉంచుకోగలిగినప్పుడు, అంటే మీ కంట్రోల్లో మీరు ఉంచుకోగలిగినప్పుడు మీకు అది చాలా వరకు కూడా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట.
అలా ఏంటంటే ఎక్కువగా చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఈ meenarasi వారిది ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకా తెలుసుకునే ముందులో ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని మానసిక సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఆలస్యం అవటం, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఎలాంటి సమస్యలున్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా దొరుకుతుంది. గురువుగారు చాలా అనుభవజ్ఞులు కాబట్టి గురువుగారి సమాధానం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు ఏదన్నా సమస్య ఉంటే ఫోన్లోనే గురువుగారికి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఇక రెండవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే మేనం అంటే ఏంటి, మనకి చేపలు. చేపలు చూడండి ఎప్పుడూ కూడా నీటిలో నివసిస్తూ ఉంటాయన్నమాట. చేపలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రూపాలుగా చెప్పుకోవచ్చు. చేపలు మనకు ధనాన్ని బాగా ఆకర్షిస్తాయన్నమాట. కాబట్టి చాలామంది ఇళ్లల్లో కూడా చేపలను అలా పెంచుకుంటూ ఉంటారు. పెంచుకోవటానికి కారణం అదే, ఎందుకంటే ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి కాబట్టి ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇలా ఈ చేపలు ఎప్పుడూ కూడా ఎలాగైతే నీటిలో నివసిస్తూ ఉంటాయో అలాగే ఈ meenarasi వారు ఎక్కువ ఎక్కువగా కూడా ఏంటంటే నీటిని ఇష్టపడుతూ ఉంటారు. నీళ్లకు సంబంధించిన పనులు అంటే ఒక గార్డెనింగ్, మొక్కలకు నీళ్లు పోయటం అవ్వచ్చు, లేదా ఎక్కువగా నీటిని వాడటము, అంటే ఇలా ఎక్కువగా నీటికి సంబంధించిన పనులను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. నీళ్ళు ఎక్కడ ఉంటే వీళ్ళు కూడా ఎక్కువ శాతం అక్కడే అలాంటి పనుల్లోనే ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. మొక్కలను బాగా పెంచుతూ ఉంటారు. ఇలాగా చాలా వరకు కూడా నీటిని ఇష్టపడేటటువంటి వ్యక్తులుగా, ఇలా జలచర జీవులు ఎలాగైతే మనకు చేపల్లాగా ఉంటాయో వీరి మనస్తత్వం కూడా వాటికి దగ్గరగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే నీరు కొంచెం ఎక్కువగా వృధా చేస్తూ ఉంటారండి. నీటిని అలా వృధా చేయటం వలన జీవితంలో ధనపరమైనటువంటి కొన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నీటిని ఎక్కువగా వృధా చేయకుండా అవసరమైనంత మేరలోనే నీటిని ఖర్చు చేయటం వలన మీరు జీవితంలో పొదుపు పరంగా, డబ్బు పరంగా కూడా ఒక స్థాయిలో ఉండటానికి, మంచిగా సేవింగ్ చేసుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నీటికి డబ్బుకి చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి నీటిని ఎలాగైతే మనం వాడే విధానాన్ని బట్టి అలాగా మనం డబ్బును ఎలా ఖర్చు చేస్తామా లేదా పొదుపు చేసేటటువంటి మనుషులమా అన్న విషయాన్ని మనం అంచనా వేయగలుగుతామన్నమాట. కాబట్టి నీటి విషయంలో కొంచెం వృధా ఖర్చు తగ్గిస్తే మీకు జీవిత పరంగా, భవిష్యత్తు పరంగా డబ్బు గురించి కూడా మీకు దిగులు లేకుండా ఉంటుందన్నమాట. ఇది రెండవ పాయింట్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నెంబర్ త్రీ పాయింట్ ఏంటి అంటే ఈ meenarasi వారికి ఏంటి చాలా వరకు కూడా అంటే ఈ బోలా మనస్తత్వం లాగా ఉంటుందండి. అంటే చిన్నపిల్లలు ఉంటారు చూడండి, అలా చిన్నపిల్లల మనసుకు దగ్గరగా ఉంటుంది. అంటే కల్లా కపటం లేకుండా వీరి మంచితనం, అంటే వీరి ప్రేమ ఎలా ఉంటుంది అని అంటే చాలా గొప్పగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. వీరు ప్రేమ ఎవరి మీదైనా చూపించారు అనంటే వీరి యొక్క ప్రేమలో వారిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తారని చెప్పుకోవచ్చు. అలా ఒక meenarasi వారి ఒక ప్రేమ అనేది చాలా సపోర్టింగ్గా, చాలా ధైర్యంగా ఉంటుంది.
వారికి మేమున్నాము అనేటటువంటి సపోర్ట్ని ఇస్తుందన్నమాట. అలా వీరికి చాలా వరకు కూడా అయితే మరి ఆ ప్రేమ వీరికి అచ్చొస్తుందా అని అంటే ఎక్కువ శాతం ఆ ప్రేమ అంటే వీరు ఈ అన్నం పెట్టినటువంటి చేతికి వీరికి ఏంటంటే అవమానమే ఎదురవుతుందని చెప్పుకోవచ్చు అనమాట. జనం చాలా వరకు కూడా ఏంటంటే వీరితో అవసరమైనంత మేర మేరకు అంటే ఏదన్నా సలహాలు తీసుకోవటం, ఉపయోగించుకోవటం అలా చేసి తర్వాత వీరిని ఏంటంటే కొంచెం దూరం పెట్టేటటువంటి మనస్తత్వం అనేది ఎదుటివారిలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ఏదైనా సరే అంటే అతిగా అతి అనేది మన జీవితంలో ఏ ఏ రకంగా చూసుకున్నా ఏ మనిషికైనా ఇబ్బందేనండి. కాబట్టి మీరేంటంటే అతి ప్రేమైన, అతి కోపమైన, అతిగా ఏది చేసినా కూడా అది మీకు అస్సలు కలిసి రాదనమాట. కాబట్టి ఏదైనా సరే ఒక లిమిట్లో ఉంచుకోగలిగితే, ప్రేమ అవ్వచ్చు, ద్వేషం అవ్వచ్చు, ఇట్లా ఏదైనా సరే లిమిట్లో ఉంచుకోగలిగితే జీవితంలో మీకున్నటువంటి తెలివితేటలకి, మీకున్నటువంటి మంచి మనస్తత్వానికి, మీకున్నటువంటి జాలి మనస్తత్వానికి ఎక్కడా కూడా ఒకరి చేత మాట అనిపించుకోవాల్సినటువంటి పరిస్థితి కానీ లేదా ఒకరి దగ్గర తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి రాదు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మూడవ పాయింట్. ఇక నాలుగవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ meenarasi వారి యొక్క వైవాహిక జీవితం గురించి మనం ఆలోచించినట్లయితే వైవాహిక జీవితంలో ఎక్కువగా ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే భార్యాభర్తల మధ్య ఎక్కువగా గొడవలు, సమస్యలు, తగాదాలు ఇట్లా చాలా వరకు కూడా అంటే ఎప్పుడు నిప్పు ఉప్పులాగా కొట్టుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఎవరికో కొంతమందికి కొంతమంది సంతోషంగా అన్యోన్యంగా ఉండి ఉండొచ్చు, కానీ ఈ meenarasi వారి పరంగా ఏంటంటే ఎక్కువ శాతం అలాగే జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే తొందరపాటు ఎక్కువ. ఈ meenarasiలో వారిలో ఉన్నటువంటి ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే తొందర ఎక్కువ. ఏదైనా సరే ఒక విషయాన్ని వెంటనే నిర్ణయం తీసేసుకుంటారు, అలాగే వెంటనే వదిలేసుకుంటారు. అంటే పట్టుకోవటము స్పీడే, అలాగే దాన్ని వదిలిపెట్టడం కూడా స్పీడే. అంటే చేస్తే అంటే మొత్తం చేసేసేయాలి, లేదంటారా మొత్తం వదిలేసేయాలి, అయితే ఆ ఒడ్డు లేకపోతే ఈ ఒడ్డు అన్నట్లుగా ఈ meenarasi వారి యొక్క మనస్తత్వం అనేది ఉంటుంది. కానీ అలా ఎప్పుడూ కూడా కాదండి. ఎప్పుడైనా సరే జీవితంలో ఏంటంటే ఒక ఆలోచన తీసుకునేటప్పుడు, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆలస్యమైనా పర్వాలేదు. తొందరపాటు ఏంటంటే అన్ని విషయాల్లో తగదు, కొన్ని విషయాల్లో నిదానమే ప్రధానమని చెప్పి మనకు పెద్దవారు ఎప్పుడో చెప్పారు. కాబట్టి మీరు నిదానంగా అంటే మీకు తెలిసినప్పటికీ చేసినప్పటికీ కూడా నిదానంగా ఒకటికి నాలుగు సార్లు కొంత సమయం తీసుకొని మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోగలిగినట్లయితే మీకు గొడవల సంఖ్య కుటుంబంలో వారితో చాలా వరకు కూడా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అది ఒక భర్త తరపున అవ్వచ్చు, లేదా తల్లిదండ్రుల పరంగా అవ్వచ్చు, లేదా పిల్లల పరంగా అవ్వచ్చు. ఇట్లా చూసుకున్నట్లయితే కొంచెం ఆ తొందరపాటును మీరు గనక తగ్గించుకోగలిగితే చాలా మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. ఇది నాలుగవ పాయింట్. ఎందుకంటే ఇలాంటి పాయింట్స్ గబక్కన అంటే ఎదుటివారు meenarasi వారు ఏదన్నా ఇబ్బంది పడతారేమో అని చెప్పి కొంతమంది చెప్పకపోవచ్చండి. కానీ ఏంటంటే మనకు తొమ్మిది పచ్చి నిజాల్లో ఇవన్నీ కూడా మనం ఏంటంటే దాచిపెట్టుకోకుండా మీ యొక్క మనస్తత్వాన్ని అద్దంలో చూపించినట్లుగా ప్రతీది చెప్పటం అనేది జరుగుతుందన్నమాట.
ఇది meenarasiలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వర్తించాలని లేదు, కాకపోతే ఎక్కువ శాతం ఇలాగే ఉంటారు కాబట్టి ఇలా చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ పాయింట్ల వల్ల మీరు జీవితంలో మార్పులు చేర్పులు చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి ఇవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఎదుటి వారిలో ఉన్నటువంటి గొప్పలను చెప్పేటప్పుడు వారిలో ఉన్నటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా చెప్పగలిగినప్పుడు వారిలో అవన్నీ కూడా వారికి చాలా వరకు కూడా మంచి చెడు అంటే తెలుసుకుని మంచి చెడులు తెలిసినటువంటి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వీరు. కాకపోతే ఎంత గొప్పవారైనప్పటికీ కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్న పొరపాట్లు అనేవి సహజంగా జరుగుతూ ఉంటాయి. అలా ఈ meenarasiలో వాళ్ళు కూడా వారిలో కూడా తెలియని పొరపాట్ల వల్ల జీవితంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లను మీరు సరి చేసుకుంటే మీకు చాలా బాగా ఉంటుంది. ఇక ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే meenarasi వారికి రాశికి అధిపతి గురుడు. అంటే ఈ వీరి జాతక పరంగా ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి సమస్యలను చూసినప్పటికీ చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు వృద్ధాప్యం వరకు కూడా వీరికి సమస్యలండి, మనశ్శాంతి అనేది ఫస్ట్ ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. అలా కానీ ఇన్ని జరుగుతున్నా కూడా వీరి జాతకంలో ఉన్న అదృష్టం ఏంటంటే గురుబలం అనేది వీరి జాతక పరంగా పుష్కలంగా ఉంది. అసలు వీరి రాశికి అధిపతి గురుడు కాబట్టి గురుబలం అనేది వీరి రాశి పరంగా ఉండటం వలన డబ్బు అనేది చేతిలో ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే డబ్బు అంటే ఇక్కడ లక్షలు కోట్లు అని మనం ఎప్పుడూ కూడా అనుకోకూడదండి. వారి అవసరాలన్నీ కూడా పూర్తి స్థాయిలో తీరుతున్నాయి, వారు తృప్తిగా ఉండగలుగుతున్నారు, వారి జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించగలుగుతున్నారు. ధనపరంగానైనా అంటే మిగిలిన బంధాల విషయం గురించి తీసి పక్కన పెట్టినా సరే వారికి ఉన్నటువంటి చిన్న ఖర్చులు అవ్వచ్చు లేదా పెద్ద అవసరాలు అవ్వచ్చు తీర్చుకోగలుగుతున్నారు అని ఒక మనం చెప్పుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అంటే వీరి చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. కొంతమంది కోటేశ్వర్లను చూసినప్పటికీ కూడా కనీస అవసరాలు కూడా వారి చేతిలో ఎప్పుడు డబ్బు అనేది ఉండదు, ఎవరినన్నా అడగాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కానీ ఈ meenarasi వారికి ఉన్నటువంటి అదృష్టం అసలు వీరి గుర్తే చేపలు, అలాగే గురుబలం కూడా ఉంది కాబట్టి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా వీరి చేతిలో ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవిత పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు మాత్రం పెద్దగా ఉండవని చెప్పుకోవచ్చండి. చాలా వరకు కూడా వీరి యొక్క ప్రతి అవసరాలు కూడా డబ్బు పరంగా అయితే తీరతాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం వీరిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇలా వీరికి ఏంటంటే డబ్బు అనేది చేతికి అందుతుంది. డబ్బు చేతిలో ధనం అనేది కాస్త కూస్తో కొంచెం మొత్తంలోనైనా సరే తప్పనిసరిగా ఉంటుంది, ఏదో ఒక రూపంలో అందుతుంది. ఇది ఐదవ పాయింట్. ఇక ఆరో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే వీరికి ఈ మధ్య కొంత శత్రువులు ఎక్కువయ్యారు, అలాగే అనుకోని నిందలు కూడా వచ్చి పడ్డాయన్నమాట. అంటే వీరు అసలు పలానా వ్యక్తి ఎవరు అన్నీ కూడా తెలియనటువంటి ఒక స్థితి నుంచి నలుగురు నోరిలో నోలల్లో కూడా కొన్ని సందర్భాల వల్ల కొన్ని పరిస్థితులు ఏంటంటే నలుగురు నోలల్లో వీరిని నానేటట్లుగా చేస్తున్నాయి, వీరిని చెడ్డగా క్రియేట్ చేస్తున్నాయి అన్నమాట. వీరు మంచి వాళ్ళు కాదు వామ్మో అన్నట్లుగా వీరిని ఏంటంటే అనుకోని నిందలు, అనుకోని మాటలు అలా వీరికి ఏంటంటే ఈ మధ్య చాలా బాగా ఎక్కువయ్యాయి అన్నమాట. శత్రువులు కూడా ఈ మధ్య వీరికి ఎక్కువయ్యారు. అంటే వీరు ముందు ఒక మాట, వీరు వెనక ఒక మాట, వీరు అసలేంటో జనాన్ని దోచుకునే వాళ్ళలాగా, జనానికి అన్యాయం చేసేటటువంటి వారిలాగా, వీరు అంటే మంచి మనస్తత్వంతో వారి లోకంలో వారు బ్రతుకుతున్నా కూడా అంటే చాలా పెద్ద తెలివిగల వాళ్ళలాగా వీరికేంటంటే ఎన్నో రకాలైనటువంటి కోణాలతో జనం వీరిని చూస్తాము. ఇట్లా ఏంటంటే ఈ సమయం ఏంటంటే ప్రస్తుతం వీరికి అనుకూలించట్లేదు అనమాట. అనుకూలించక ఇట్లా చాలా రకాలైనటువంటి మాటలు, అవమానాలు, నిందలైతే గట్టిగానే పడ్డారండి వీరి జీవితపరంగా. అవి త జరిగినప్పుడు కూడా ఏంటంటే వీరిలో కాకపోతే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే వీరిలో ఒక మానసిక ధైర్యం అనేది ఉంటుంది చూడండి. ఆ మానసిక ధైర్యం వలన చాలా వరకు కూడా చాలా సమస్యలను వీరు మనసుకు తీసుకోకుండా ధైర్యంగా నిలబడుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. కొంతమందిని మనం గమనించినట్లయితే చిన్న విషయానికి జారిపోతూ ఉంటారు, వెంటనే ఏడుస్తూ ఉంటారు. కానీ ఈ meenarasi వారిలో ఉన్నటువంటి ఆ గొప్ప బుద్ధి ఏంటంటే ధైర్యం ఎక్కువ అనమాట. గుండె ధైర్యం వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఏది కూడా ఎక్కువగా ఆలోచించరు. కాసేపు కూసేపు అనుకున్నా బాధపడ్డా అది అంతటితోటి వదిలేస్తారు. కానీ మనసుకు తీసుకొని ఒక విషయం గురించి పిచ్చి వాళ్ళు మాత్రం వీరైపోరు. కాబట్టి వీరి గురించి చాలా వరకు కూడా ఏ ఎంత అంటే చుట్టూత పరిస్థితులు అవ్వచ్చు లేదా మనుషులు అవ్వచ్చు, అంత ఇబ్బంది పెట్టినా కూడా వీరి అదృష్టాన్ని మాత్రం అవేవి కూడా టచ్ చేయలేకపోతున్నాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది సిక్స్త్ పాయింట్. ఇక సెవెంత్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే meenarasi వారి యొక్క ఆరోగ్యము. meenarasiలో ఉన్నటువంటి స్త్రీలను మనం ప్రత్యేకంగా చూసినట్లయితే వీరికి ఈ మధ్య అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువయ్యాయి. అంటే ఏదన్నా తిన్నా కూడా అవి పూర్తి స్థాయిలో అరగకపోవటం, మళ్ళీ ఆకలి లేకపోవటం, సరైన నిద్ర లేకపోవటం, ఎక్కువగా కాళ్లకు సంబంధించిన సమస్యలు వీరికి ఎక్కువగా ఉంటాయి. కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోచేతులు నొప్పులు, ఇట్లా ఏంటంటే కళ్ళకు సంబంధించిన సమస్యలు ఇలా వీరికి ఎక్కువగా కూడా కాళ్ళు నొప్పులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ meenarasi వారిలో స్త్రీలలో ప్రత్యేకంగా మనం గమనించినట్లయితే. అలాగా కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఆరోగ్యం వీరికి అదుపులో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధలు కూడా వీరు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యం అనేది చిన్నగా కాస్త కూస్త ఇబ్బంది పెట్టినా అది మళ్ళీ మామూలుగా అయిపోతుందన్నమాట. ఇక ఎనిమిదవ పాయింట్ ఏంటంటే ఈ meenarasi వారు వీరికి ఉన్నటువంటి సమస్యల్లో పడి దైవాన్ని పక్కన పెట్టేశారు. ఇది వీరు చేసేటటువంటి అన్నింటికన్నా పెద్ద పొరపాటు అండి.
కొంతమందిని మనం గమనించినట్లయితే అంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు వీరు, దైవానికి పూజలు చేసేవారు కూడా ఉన్నారు. కానీ కొంతమంది ఏంటంటే పరిస్థితుల ప్రభావం వల్ల బాధల్లో పడి ఆ లోకాల్లో పడి ఏంటంటే దైవాన్ని పూర్తిగా అశ్రద్ధ చేశారనమాట. కానీ మీరేంటంటే దైవనామస్మరణ చేస్తూ ఉండాలి. మీకు కుదిరినప్పుడు, మీ మీకు శక్తి ఉన్నప్పుడే దైవానికి కాస్త పూజ చేసుకోవటం, ఇంట్లో దీపం వెలిగించుకోవటము, దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా దేవాలయానికి వెళ్ళి రావటం అవ్వచ్చు. ఇలా దైవానికి సంబంధించి మీరు గనక దగ్గరగా ఉన్నట్లయితే మీకు సమస్యలు దూరమైపోయే అవకాశం అనేది ఉంటుంది. నారు పోసినోడు నీరు పోస్తాడు, అలాగా శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అలాంటిది దైవం పరీక్షలు మనం ఈ జన్మలో పాపాలు ఏమి చేయకపోయినా కూడా గత జన్మ తాలూకా పాపాల వల్ల, దోషాల వల్ల, పితృశాపాల వల్ల, పితృదోషాల వల్ల ఏంటంటే కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు దైవారాధన తప్పకుండా చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. సోమవారం పూట శివాలయానికి వెళ్ళటం, శివారాధన చేసుకోవటం, శివునికి మారేడు దళం మీద దీపం వెలిగించటము ఆవునేతితోటి, అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవటం, ఇలా ప్రత్యేకమైనటువంటి కొన్ని తిథుల్లోనైనా సరే మీరు మనసును స్థిమితం చేసుకొని దైవనామస్మరణ చేసుకొని దైవానికి దీప అంటే పూజలు ఇలాంటివి చేసుకోవటం వలన మీకు సమస్యలు పూర్తి స్థాయిలో తగ్గిపోతాయి. ఇది ఎనిమిదవ పాయింట్. ఇక తొమ్మిదవ పాయింట్ ఏంటంటే ఎవరిని అతిగా నమ్మవద్దు, అతిగా ప్రేమించవద్దు, అతిగా ద్వేషించవద్దు. మీకు ఈ మధ్య ఏంటంటే కుటుంబంలోనే కొంచెం సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట. పిల్లలు చెప్పిన మాట వింటల్లా, పిల్లలు మిమ్మల్ని అర్థం చేసుకోవట్లా, మీరు చేసినటువంటి మంచిని కూడా చెడుగా చూస్తున్నారు. కాబట్టి మంచిలో కూడా చెడు వెతుకుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పిల్లలైనా, భార్య అయినా, భర్త అయినా, ఇట్లా ఎవరైనా సరే, కుటుంబ సభ్యులతోనైనా సరే, ఏదైనా సరే మనకున్నటువంటి హద్దులు అనేవి ఎక్కడా కూడా దాటకూడదు. ఎంత మన బిడ్డలైనప్పటికీ చేసినప్పటికీ కూడా మన ఆలోచన విధానం వారిలో ఉండాలని రూల్ ఏమీ లేదు కదా. కాబట్టి మనం చేయాల్సిన చేయాల్సిన ధర్మం వరకు చేయటం మన బాధ్యత, చెప్పాల్సిన మాట వరకు చెప్పటం మన బాధ్యత, మన కర్తవ్యం. వింటే వారి అదృష్టం, బాగుపడతారు. వినకపోతే వారికి తెలిసినప్పుడు అనుభవపూర్వకంగా తెలుస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏదైనా సరే మితిమించి ఏది కూడా చేయకుండా ఉండటం వలన మీకు చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీ మనస్తత్వం చాలా గొప్పది. మిమ్మల్ని అర్థం చేసుకోవటం అంటే అంత ఈజీ కాదనమాట. పైకి ఒక మనిషే కనిపించినా లోపల నలుగురు ఉంటారు మీకు. అలా ఏంటంటే ధైర్యము, తెగింపు, పట్టుదల ఇలా ప్రతీదీ కూడా మీకు మొండితనము అన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయన్నమాట. కాబట్టి మీరేంటంటే ఏది కూడా ఎక్కువగా ఉండ అంటే అలా ఆలోచించమాకండి. అతిగా ఏదైనా సరే మాటలు కూడా చాలా వరకు తగ్గించండి. ఎదుటివారికి సలహాలు ఇవ్వటం తగ్గించండి. ఎవరికి మధ్యవర్తులుగా ఉండటం మానుకోండి. ఎక్కడ మాటలు అక్కడ వదిలేసేసేయండి. సైలెంట్గా మీ పనిలో మీరు ఉండటం, దైవనామస్మరణ చేసుకోవటం, దైవాన్ని నమ్ముకోండి. మనుషుల్ని ఎవ్వరూ నమ్మొద్దండి.
మీ కా మీ మనసు ఎలా ఉంటుందంటే స్వచ్ఛమైన తెల్లని కాగితంలా ఉంటుంది. కానీ ఎదుటివారి మనసు అలా ఉండాలని రూల్ లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలా చేయటం వలన మీకు చాలా వరకు కూడా మంచిగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ తొమ్మిది నిజాలు అనేవి మీకు సంబంధించి ఉంటాయండి. వీటిట్లో చెప్పినట్లుగా చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవటం వలన మీ భవిష్యత్తు బాగుంటుంది. అన్నింటికీ మించి మీరు మనశ్శాంతిగా ఉంటారు. ఎందుకంటే మనశ్శాంతిని మించిన సంపద ఇంకొకటి లేదు. అది ఎక్కడ దొరకదు, ఎవరన్నా ఇచ్చేది కాదు. అది మన మనసు లోతుల్లో నుంచే మనం వెతుక్కోవాలన్నమాట. కాబట్టి అలాంటి మనశ్శాంతిని తెచ్చుకొని అదృష్టవంతులుగా మీరు సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ తొమ్మిది పాయింట్లో మీ దగ్గరగా ఉన్న పాయింట్ ఏదో తప్పకుండా కామెంట్ చేయండి. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన meenarasi ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.